యొక్క వెనకాల బ్యాక్గ్రౌండ్. సో ఇంత అద్భుతంగా మనకి మీ సంకల్పం ఇంత చక్కగా నెరవేరినందుకు ఆయేషాకి అలాగే సాంబశివరావు, చెన్నకేశవ వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. బట్ మనందరికీ వేడుక చేసుకోవడం అలవాటే కదా పని చేసిన తర్వాత. ఇదంతా మాది ఒక పెద్ద వసుదైక కుటుంబం అండి. తొంభై ఏడులో మాకు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎన్నో యజ్ఞాలు ఎన్నో చేస్తాం, కానీ ఎవరూ కూడా ఒక కుటుంబంలా ఉంటాం, మొత్తం ఒక వసుదైక కుటుంబం, అంతేనా? ఇక్కడ ఉన్న పిల్లలందరూ వీళ్ళందరూ ముప్పై ఏళ్ళ క్రితం వచ్చిన వాళ్ళే. కొత్త కొత్త వాళ్ళు కొద్దిమంది ఉండొచ్చు. ఏ పని అయితే చెప్తారో రాఘవరావు గారు వాళ్ళందరికీ డివైడ్ చేసేస్తారు పని. ఆ పని ఎవరి పనిలో వాళ్ళకు ఆ పోర్ట్ఫోలియోలు ఇచ్చేస్తారు, వాళ్ళందరూ వాళ్ళు చేసేస్తుంటారు. అంతా ఎవరికి వాళ్ళు ఒక వసుదైక కుటుంబంలా కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఇది మరి ఒక అద్భుతంగా సాగుతుంది. మరి అలాగే మరి రాఘవరావు గారు కూడా అదే రిజైన్ చేశాను చేశారన్నారు, అందరికి ఇచ్చేసారు. కానీ ఏం చేస్తున్నారు, తను చేస్తూనే ఉన్నారు కదా. కానీ అది కరెక్ట్, అంటే అది మంచి నిర్ణయం అది. ఎందుకంటే పిల్లలు ఎదగాలంటే తండ్రి తప్పుకోవాలి. పెద్ద చెట్టు కింద చిన్న చెట్టు వస్తుందా? రాదు కదా. సో కాబట్టి మంచి నిర్ణయం తీసుకుని పిల్లలకి అలా ఇవ్వటం కూడా చాలా ఆనందదాయకమైన విషయం. మీరందరూ ఎదగాలి. అందుకే అంటారు ఎప్పుడు వచ్చి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, నా నన్ను అడగద్దయ్యా, మీరు మీరే ఆలోచించుకోండి. మీ ఏంటి spoon spoon feeding spoon feeding వద్దని చెప్తూ ఉంటారు కదా మీ అందరికీ, అవునా? అట్లా. సో అలా మీ మీ అందరూ ఎదగడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తున్నందుకు చాలా మంచి ఇదే అలా ఉండటం కూడాను. సరే, మరి తిరుపతి ధ్యాన మహాయజ్ఞం అన్నది అందరికీ తెలిసిందే కదా, ఎంతో అద్భుతంగా జరిగింది మనకి. ఇందాక చెప్పినట్టు రెండున్నర నెలలు రెండున్నర నెలల్లో ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళారు వీళ్ళు. ఎందుకోను ఎందుకోసం వెళ్ళారు, ఈ మీటింగ్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కడ పెట్టాలి ధ్యాన మహాయజ్ఞం అనుకున్నారు, డిసైడ్ అయిపోయారు. అప్పటికప్పుడు ఆ రాత్రికి రాత్రి తిరుపతి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ధ్యాన మహాయజ్ఞం అయ్యే వరకు వీళ్ళు మనుషులు కాదు. ఎందుకంటే ఇంకా అంత తప్ప, ఆ సంకల్పం తప్ప, ఆ పని తప్ప ఇంకోటి లేదు. ఈయన మధు మధు నిజంగా మధు చాలా ఒక రకంగా చెప్పాలంటే రాఘవరావు గారికి ఆత్మే. నిజంగా అంత లోడు తీసుకున్నాడంటే ఆ పిల్లాడు అంత లోడు తీసుకున్నాడు. ఆ మధ్యలో ఎంత ఉంటుంది ఒక వ్యవహారం చేయాలంటే ఊరికి తేలిగ్గా అవ్వదు. Two one two and half మంత్లో అంత పెద్ద కార్యక్రమం చేయడానికి మనది కాని ప్లేస్లో వేరే ప్లేస్లో వెళ్ళి ఎవరు తెలియని చోటకి వెళ్ళి అలా చేయడం అన్నది, సో ఏదో ఇంతకు ముందు చేసిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కోరుకున్నారు, ఆయన చైర్మన్గా ఉంచారు. నిజంగానే ఆ ఎనర్జీ చాలా అద్భుతంగానే పనిచేసింది, చాలా చక్కగా సక్సెస్ఫుల్గా చేశారు. కానీ అందులో ఆ రెండు నెలలు కూడా వీళ్ళందరూ కూడా అంటే మనకు కనపడే వ్యక్తులు మధు, రాఘవరావు గారు, సంగీత్ బాబు గారు, తర్వాత పిఎంసి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుకున్న కాడి నుంచి వాళ్ళ ట్ర వాళ్ళ ట్రస్ట్ వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ ప్రెషర్ వాళ్ళకి. సో ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందులో సభ్యులుగా మరి ట్రస్టీలుగా కొత్త కొత్తగా తీసుకున్నారు పిఎంసీలో. అందరూ ప్రతి ఒక్కరు ఈ ఈ యజ్ఞాన్ని సక్సెస్ చేయాలని ఒక తీవ్రమైన సంకల్పంతో ప్రతి ఒక్క
అంటే మన దగ్గరకి ఏ విషయం దగ్గరకు రాదంట. దాన్ని మనం ఎప్పుడు ఎస్ అండ్ నేర్చుకోవాలి. ఫస్ట్ పాయింట్ పత్రిక గారు నేర్చుకున్నది నేర్చుకున్నాను నేను, పత్రిక గారి దగ్గర నేర్చుకున్నాను సార్ అది. ఎందుకంటే సార్ ఏ విషయంలో లాస్ట్ మినిట్లో చూసాం సార్, నూట ఎనిమిది గంటలు అఖండ ధ్యానం చేస్తే ఇండియన్ వరల్డ్స్ రికార్డ్ అవార్డు ఇస్తాకన్నా అక్కడ రమ్మంటాకెళ్తే సార్ శరీరం సహకరించట్లా. అక్కడ సార్ది ఒక్కటే యజ్ఞం మిగిలింది లేలడకలో షర్మిలా పిరమిడ్లో ధ్యాన మహాయజ్ఞం. కుటుంబంలో వాళ్ళు విజయభాస్కర్ అందరూ వద్దన్నా సరే సార్ ఆ యజ్ఞం కోసం బస్సు ఏర్పాటు చేస్తే వెళ్ళి పూర్తి. అప్పటి నుంచి నేను అనుకున్నా మన దగ్గరకు శక్తి లేనిదే ఏది రాదు. సార్ నుంచి నేర్చుకున్నాను, నేను కూడా నో అనకూడదని నేర్చుకున్నాను సార్. నేను పిఎంసీకి ఇన్ఛార్జిగా ఉందామని అనుకోను, ఎందుకంటే బాధ్యత ఎక్కువైతే మళ్ళీ మనం చే ఇప్పుడు ఇందా అన్నా చూడు అందరు చేయగలుగుతామా చేయలేమా అనేది లోపల డౌటు. కానీ సార్ నాకు గురువులు ఇచ్చారు, చేద్దామని నిర్ణయించుకున్నాను. నేను బుక్స్, ఎందుకంటే sir books hundred donations two hundred books పంపించారు మనకి ఎన్టీఆర్ జిల్లా తరఫున. దాంట్లో నూట పద్నాలుగు పుస్తకాలు వెళ్ళినాయి. నాకంటే కొత్తగా రావడం అది ఈ బుక్స్ పంచడం, అడ్రస్లు ఏం అందరు మన మిత్రులు అందరూ మొత్తం విజయవాడ ఎన్టీఆర్ జిల్లా అందరూ అందరూ సహకరించారు. ఒక్కొక్క బుక్స్ పంచుతున్నాను సార్. దాంట్లో రాఘవరావు గారు అన్నారు, అమ్మ నాకు అన్నీ చెప్పవసరం లేదమ్మా, నీ విషయంలో నువ్వు వెళ్ళిపో, ఒకసారి చెప్పావు నాకు అంటే ఇందాక అన్నారు చూడు సార్ మీరు నేర్చుకోండి ప్రొసీడ్ అంటారు చూడు, అది మాత్రం నేర్పారు సార్. మీకు నిజంగా మీకు ధన్యవాదాలు. పద్మ మేడం చెప్పినా కూడా అమ్మ నువ్వు ప్రొసీడ్ అని చెప్పావు. ఇద్దరు అంటే మనకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి వెనకాల. అప్పుడు మనం ఎందుకంటే నేర్చుకునే బిడ్డలం, పత్రిక అన్నారు, పత్రిక దగ్గర సారు అమ్మ నేర్చుకున్నారు, వాళ్ళ ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మనం ఇప్పుడు ఇప్పుడే తప్పటడుగులు వేస్తాం. నాకు బాధ్యత అంటే ఏంటో తెలియదు ఎన్టీఆర్ జిల్లా అంటే బాధ్యత కూడా నాకు ఎందుకు అర్థమైందంటే టూ ఇయర్స్ బ్యాక్ నేను జాయిన్ అవ్వను, దుర్గావాణి మేడం ఫస్ట్లో చెప్పారు. నాకు ధ్యానంలో ఉండగా ప్రతిసారి ఛానలింగ్ అయ్యి మెసేజ్ ఇచ్చారు, మేడం ధ్యానం జ్ఞానం కాదు, పిఎంసీస్ వెళ్ళాలంటే నువ్వు అక్కడ అంబాసిడర్గా జాయిన్ అవ్వాలి అని ఒక్కటే మాట నాకు వాయిస్ రిపీటెడ్ కనపడుతుంది. నేను స్టేజీ పైకి కనపడుతున్నా, వర్క్ చేసేదంతా మావారే సార్. నిజంగా ఆయనే మొత్తం వర్క్ చేసేదంతా కూడా ఆయనే. పుస్తకాలు ఇచ్చామంటే సార్ నలభై ఆరు పుస్తకాలు ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ డొనేషన్ బుక్స్. మేము తిరుపతి రావట్లేదు మేడం, బుక్స్ అన్నీ తీసుకెళ్ళమని ఫోన్ చేస్తే నైట్ తొమ్మిదిన్నర పదింటికి కూడా వెళ్ళి ఆ బుక్స్ అని అడ్రస్లు తెలవట్లే. విజయవాడలో ఒక్కొక్క ఇంటికి వెళ్ళాలంటే అడ్రస్ తప్పిపోతున్నాం. వాళ్ళు మళ్ళీ అడిగి నాలుగు సార్లు వెళ్తే వెనకాల మా సార్ అంత కోఆపరేట్ చేసి నలభై ఆరు పుస్తకాలు వాళ్ళు రానంటే తెచ్చి అవన్నీ ఏ రోజుకి ఆ రోజు బ్యాంక్కి కట్టేయడం జరిగింది సార్. మిగతా పుస్తకాలు కూడా పంపించడం జరిగింది. మొత్తం మళ్ళీ ఆ బ్యాగ్ మొత్తం మోసుకెళ్ళి మిగిలిన బుక్స్ కూడా తీసుకెళ్ళి ఇవ్వడం సార్. అంటే మన బాధ్యత మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ గురువు ఏదైతే చేశారో శరీరంతో ఉన్నప్పుడు అలానే మనం చేయాలి. మన దగ్గరికి ఒక కార్యక్రమం అది అర్థం చేసుకున్నాను. అందుకని నేను ఆ గురువులందరికీ కూడా నిజంగా రుణపడి, నేను చేసింది ఏమీ లేదు సార్, వాళ్ళు నడిపిస్తున్నారు, నేను చేసినది మాత్రం అది. ఎందుకంటే రాఘవరావు గారిని చూసి కట్టే కొట్టేది ఆయన మాటలు అలానే ఉంటాయి, మన ప్రోత్సహిస్తారు అంతే. దాన్ని కట్ అయితే కట్ చేసేస్తారు ఆ క్షణం, దాన్ని కరెక్ట్ ప్రొసీడ్ అని చెప్పారు. ఆ అమ్మ ఉందంటే జ్ఞానానికి ప్రతిరూపం. మరి ఎంత వినయంగా అప్పుడు మరి స్టేజ్ ఎక్కి వాళ్ళు మాటలు మాట్లాడుతుంటే చూడండి ఎంత అద్భుతంగా కృష్ణ గారేంటి, ఆ మేడం మధు గారేంటి, ఆ సార్ గారు చూడండి ఎలా చెప్తున్నారు ఆ మాటలు.
మనం అది నేర్చుకోవాలి. ఉంటుంది మానవ నైజంగా కొంచెం ఆ ప్రతి ఒక్కరికి ఉంటుంది. పెద్దవాళ్ళని చూసి మనం అది నేర్చుకోవాలి. ఈ తిరుపతి ధ్యాన మహాయజ్ఞం చేసినా సార్, అంతకుముందు చేయించాం twenty six twenty eight members చేసాం. ఒక చిన్న